కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న కార్మిక, కర్షక, రైతాంగ విధానాలని నిరసిస్తూ మంగళవారం Guntur నగరంలో వామపక్షాలు, ప్రజా సంఘాలు భారీ ర్యాలీని చేపట్టాయి. బ్రహ్మానందరెడ్డి స్టేడియం వద్ద నుంచి మార్కెట్ సెంటర్ వరకు ఈ ర్యాలీ జరిగింది. ఇందులో భాగంగా మార్కెట్ సెంటర్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభను ఉద్దేశించి ఏఐటీయూసీ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు రాధాకృష్ణమూర్తి, సిపిఐ జిల్లా నగర కార్యదర్శి జంగాల అజయ్ కుమార్, కోటమాల్యాద్రి మాట్లాడారు. ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు కలిసి దాదాపు 500 పైగా జిల్లా కేంద్రాల్లో కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక ర్యాలీలు, బహిరంగ సభలు నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా కార్మికులకు సంబంధించినంత వరకు 29 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 కార్మిక కోడ్లను తీసుకొచ్చారు. ఈ 4 కార్మిక కోడ్లను కానీ అమలు జరిగేట్టయితే కార్మిక వర్గం యొక్క గొంతు నొక్కినటువంటి పరిస్థితి, కార్మికుల్ని కట్టుబానిసలుగా మార్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దేశంలో 12 గంటల పని విధానం అమలు చేయాలని, దేశంలో పని భద్రత లేకుండా చేయాలని, దేశంలో కార్మిక వర్గం సంఘాలు పెట్టుకుని హక్కును రద్దు చేయాలని, కార్మికులు సమ్మె చేసి హక్కును రద్దు చేయాలని ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో గత అనేక సార్లుగా ఇటువంటి సమ్మెలు దేశవ్యాప్తంగా 20 కోట్ల మంది పైగా సమ్మెలు చేయడం జరిగింది. ఈరోజు రైతాంగంతో కలిసి రైతులకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి. కనీస గిట్టుబాటు ధర, కనీస పంట, కనీస ధర గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పి వాళ్ళు ఎప్పటి నుంచో కోరుతూ ఉన్నారు. దేశంలో ఉండేటువంటి 450 రైతు సంఘాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు లక్షలాది మంది ఢిల్లీ చుట్టూ చేరి పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు 4-5 సంవత్సరాల క్రితం. ఆ సందర్భంలో ఒక వాగ్దానం చేశారు. వాళ్ళు అడిగింది ఒకటే, మేము పంట పండిస్తున్నాము, మా పంట గిట్టుబాటు ధర కావాలి, గిట్టుబాటు ధరకి చట్టబద్ధమైనటువంటి ఏర్పాటు చేయాలని చెప్పి వాళ్ళు అడిగారు. కానీ ఇంతవరకు కూడా దానికి సంబంధించినటువంటిది లేదు. 750 మంది రైతులు చనిపోయారు. ఆ కుటుంబాలకి ఆర్థిక సహాయం చేయాలని కోరుతా ఉన్నారు. ఇంతవరకు అటువంటిది లేదు. అందువల్ల దేశవ్యాప్తంగా మరొకసారి కార్మికులు, కర్షకులు కలిసి ఈరోజు నవంబర్ 26 అంటే రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిషత్ ఆమోదించినటువంటి దినం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్రంలో మొత్తం రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టిస్తూ, రాజ్యాంగ నియమాలన్నింటినీ కూడా ఉల్లంఘిస్తూ కార్మికులు, ప్రజల మీద ఎటువంటి హక్కులు లేకుండా వాళ్ళని తీవ్రమైనటువంటి అణచివేతకి గురి చేస్తున్నటువంటి నేపథ్యంలో ఉద్యమం జరుగుతున్నది.
రాజ్యాంగ ఆమోద దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ రైతులకు చేస్తున్నటువంటి ద్రోహానికి వ్యతిరేకంగా, కార్మికులకు చేసినటువంటి అన్యాయానికి వ్యతిరేకంగా ఈ రోజున కదం దొక్కి పెద్ద ఎత్తున ఈ Guntur నగరంలో కూడా జిల్లా స్థాయి భారీ ప్రదర్శన నిర్వహించి, సభను కూడా నిర్వహించి నరేంద్ర మోడీ 4 లేబర్ కోడ్లు రద్దు చేసుకోవాలని, 3 వ్యవసాయ వ్యతిరేక నల్ల చట్టాలు రద్దు చేసుకోవాలని, అలాగే విద్యుత్ సంస్కరణల పేరుతోటి ప్రజలపై మోపేటటువంటి భారాల్ని ఆపేయాలని, అలాగే విద్యుత్ సౌకర్యాలు ప్రజలందరికీ కల్పించాలని, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కని జరిగినటువంటి ఉద్యమం ఫలితంగా వచ్చినటువంటి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కని వచ్చినటువంటి విశాఖ ఉక్కుని ప్రైవేటీకరించరాదని ఈ రోజున జరిగినటువంటి ర్యాలీ సందర్భంగా మోడీ ప్రభుత్వం పైన కార్మికులు, రైతులు, ప్రజా సంఘాలు తమ యొక్క గర్జన వినిపించడం అనేది జరిగింది.
ఈరోజు Guntur నగరంలో ప్రదర్శన అట్లాగే బహిరంగ సభ జరుగుతూ ఉన్నాయి. దీంట్లో ఏదైతే మరి వ్యవసాయ చట్టాలని 3 నల్ల చట్టాలను రద్దు చేయాలని, మరి 4 మరి కోర్టులు ఏదైతే 26 చట్టాలని పోరాడి చేసుకుని చట్టాలను తీసుకొచ్చి 4 కోడులు తీసుకొచ్చారు. 4 కార్మిక వ్యతిరేక కోడుల్ని రద్దు చేయాలని, అట్లాగే విశాఖ ఉక్కును ప్రభుత్వంగా నిర్వహించాలని, దానికి గనులు కేటాయించాలని, అట్లాగే కార్మిక వర్గాన్ని ఏదైతే ఉద్యోగస్తులందరినీ కూడా కొనసాగించాలని ఏదో కుంటి సాకులతోటి ఉద్యోగస్తులు కూడా ఆపుతా ఉన్నారు. ఈ అన్నిటి మీద జరిగే పోరాటంలో మోడీ వ్యతిరేక విధానాలకి వ్యతిరేకంగా, ఏదైతే ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ఓ పక్క బ్యాంకుల్ని, రైల్వేల్ని, అంతరిక్షాన్ని కూడా ప్రైవేటీకరణ చేస్తున్న మోడీ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా రాబోయే కాలంలో ఏదైతే ఇప్పుడు జరుగుతూ ఉందో ఈ పోరాటం స్ఫూర్తిగా మరి రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ కార్మిక హక్కుల కోసం పోరాటాన్ని కొనసాగిస్తామని తెలియజేస్తా ఉన్నాం.